జైలుకు పోయి వచ్చిన వ్యక్తి నువ్వు ప్రజల కోసం నిస్వార్థంగా రోడ్డెక్కి నువ్వు తిట్టిన బుల్లెట్ బారిగా ముందుకు పోతారు గాని ఎనికి తిరిగి చూడనని మీ కోసం పనిచేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మీరు చూశారు పవన్ కళ్యాణ్ గారు జగన్ దగ్గర తిట్టించుకోవాలన్న తమ్ముళ్ళు నలభై నాలుగు సంవత్సరాల అనుభవం ఉండే నేను ఈ సైకో దగ్గర తెచ్చుకోవాలని అడుగుతున్నా ఇతను ఒక అహంకారి విధ్వంసకారుడు దోపిడీదారుడు అడ్డం వస్తే ఎవరిని వదిలిపెట్టడు కానీ మేమిద్దరం మాత్రం ఇతన్ని చిత్తు చిత్తుగా ఓడించి ఆ పార్టీని భూస్థాపితం చేసే వరకు వదిలిపెట్టవని ఈ నెల్లిమర్ల సభలో శపథం చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక మాట అంటున్నాడు అందరూ కలిసి వస్తున్నారు నేను ఏకైకగా వస్తున్నా నేను సింహలాగా వస్తున్నానని కానీ తమ్ముళ్ళు అహంకారంతో వస్తున్నావు అవినీతి డబ్బులతో వస్తున్నావు ఇంకో పక్క బందిపోటుగా తయారయ్యావు ఎక్కడికక్కడ దోపిడీ చేస్తున్నావు నీలాంటి బందీ పోట్ని అంతం చేయాలంటే ప్రజలందరూ ఒకటి కావాలా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మంచి వాళ్ళందరూ ఒకటి కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి బందీ పోటుని ఈ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టడానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా సిద్ధమైతే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి మేము సిద్ధమని తమిళ్ళు రెండు వేల పద్నాలుగులో తండ్రి శవరాజకీయంతో వచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని హత్య చేసి శవరాజకీయాలు చేశాడు ఇప్పుడు ఈ డ్రామా ఆడుతూ మళ్ళా వచ్చాడు ఇప్పుడు మన మీటింగ్ ఉంది గులకరా వేస్తే మీకు కనపడుస్తున్న లే తమిళ్ కనపడుస్తుందా లేదా మొన్న కనపడిందా గులకరాయి కనపడని గులకరాయితో దెబ్బ తగిలిందంట రోజు రోజుకు ఆ దెబ్బ ఎత్తు పెరిగిపోతా ఉంది తొలి రోజు చిన్న దెబ్బ రెండో రోజు దెబ్బ పెరిగింది మూడో రోజు ఇంకా పెరిగింది పదమూడో తారీఖు సాయంత్రం వరకు ఈ డ్రామా కొనసాగించే డ్రామా రైడ్ ఈ సైకో జగన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఉత్తరాంధ్ర ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి నేను ఏం చేశాడో చెప్పకుండా నేను అడుగుతున్నా ఇడుపల పాయిలో ప్రారంభించావు నీ యాత్ర తండ్రి సమాజ్ దగ్గర నుంచే ప్రారంభించావు ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు తిరిగావు ఇంతవరకు నేను ఈ ఊరికి పరిశ్రమ తెచ్చాను ఈ ఊరికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెచ్చాను నా వల్ల వీళ్ళకు లాభం జరిగింది అని ఒక్క రోజు చెప్పాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడన్నా విన్నారా మీరు ఒకవేళ ఎక్కడన్నా చూసారా మీరు ఒక చిన్న పరిశ్రమ వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క ఊర్లో అయినా ఇండ్లు అని మిమ్మల్ని అడుగుతున్నా కట్టాడు తమ్ముళ్ళు ఇళ్ళు ఎక్కడ కట్టాడంటే కాలవల్లో అడవుల్లో శ్మశానాల్లో ఇండ్లు కట్టాడు ఆడేమైనా వస్తువులున్నాయో తమ్ముళ్ళు అని అడుగుతున్నా అవి ఇండ్లు కాదు గూళ్ళు కట్టాడు నేను వచ్చింది మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడే విశాఖపట్నంలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతమైనటువంటి బంగళా కట్టుకున్న ముఖ్యమంత్రి ఈ పేదవాళ్ళకి ఇచ్చింది ఒక్క సెంటు మాత్రం ఇచ్చే పరిస్థితికి వచ్చాడు ఇలాంటివన్నీ చేసి ఇప్పటి నాటకాలు ఆడుతూ మిమ్మల్ని అందరిని అంటున్నాడు అందరూ బాగుపడిపోయారంట చాలా బాగున్నారా మీరు ఏమమ్మా చాలా బాగున్నారా మీరు మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా సూటిగా పెరగలేదంటే చైలు పైకి ఎత్తండి చేరిగాయా లేదా అని అడుగుతున్నా ఖర్చులు పెరిగాయి ఆదాయం పెరగలేదు మీ జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయి దీనికి కారణం అసమర్థుడి పాలన అవినీతి పాలన చేతగాని పాలనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా పరిపాలన అంటే సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాలి అదే మరిగా అభివృద్ధి ఖర్చు పెట్టి మన పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాల్సిన అవసరం ఉంది నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నాను నేను పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మూడు పార్టీలు ఇక్కడ కలిసాం ఈ మూడు పార్టీలు కలిసింది మా ముగ్గురి కోసం కాదు మా పదవుల కోసం కాదు ఒక విధంగా చెప్పాలంటే ముగ్గురం తగ్గాం ముగ్గురం త్యాగాలు చేశాం ఆ త్యాగాలు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని మేము ఇవి చేశాం ఇప్పుడే బంగారు రాజుగారు చెప్పారు నన్ను నమ్ముకొని చాలా మంది పనిచేశారు పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకొని చాలా మంది పనిచేశారు ఈరోజు అందరం త్యాగం చేశాం ఒకే ద్వేయం సైకోపోవాలి రాష్ట్రం బాగుపడాలి ఈ ఆలోచనతో మేము చేశాం దీన్ని మీరు అర్థం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇంకో పక్క నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మా మీద అభిమానం ఉంటే చాలదు అభిమానం ఓటు రూపేణ రేపు జరిగే ఎన్నికల్లో అభ్యర్థులు గెలిపించాలి నా మీద అభిమానం ఉండే ప్రతి ఒక్క వ్యక్తి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాధవి గారి పోటీ చేస్తున్నారు గాజు గ్లాసు గుర్తు ఏ తమలో అడుగుతున్నా అదే మాదిరిగా జన సైనికులు పవన్ కళ్యాణ్ పైన అభిమానం ఉండే ప్రతి ఒక్కరూ అటు అసెంబ్లీకి మాధవికి వెయ్యాలి ఇటు పార్లమెంటుకి సైకిల్కి ఓటేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా మా ఇద్దరి పైన అభిమానం నరేంద్ర మోడీ గారి పైన అభిమానం ఉండేవాళ్లు అందరూ కలిసి ముగ్గురు అభ్యర్థుల్ని గెలిపించుకున్నప్పుడు నేను ఒకటే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ రోజు కూడా చెప్పాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఏం తమిళ్ ఏమంటారు మీరు ఆ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మంది ఇరవై ఐదుకు ఇరవై ఐదు మంది ఇప్పుడు నెల్లిమర్లు సవాలు విసురుతున్నా వైకాంటు పులివెందలా ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతావు పులివెందల్లో బాబాయిని చంపావు నోటావా నెల్లిమర్లో ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతావు రేపు గొడ్డలి పంపిస్తాను నోటడుగుతావా అందుకే అభివృద్ది చేసే పార్టీలకు ఓటేయాల్సి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినప్పుడు జగన్ ఋషికొండను మింగేసి ఆయన ఆదర్శంగా తీసుకున్నాడు ఇక్కడుండి అప్పల్ నాయుడు కొండ అప్పల అప్పల్ నర్సాయి గారు అప్పల్ నాయుడు అదే అదే బడ్డుకొండ నాయుడు కరెక్టే నా తమ్ముళ్ళు మా తమ్ముడు ముద్దుగా పిలుస్తున్నాడు అప్పాల నర్సయ్య అని అప్పల నర్సయ్య కాదు అప్పల నాయుడు బడ్డు కొండ అప్పల నాయుడు మొత్తం నియోజకవర్గంలో ఉండే కొండలన్నీ మింగేసిన ఆన కొండ ఈ అప్పల నాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తంగుడ పిల్లులు పది ఎకరాల విస్తీర్ణులు కొండని అనిచరులతో అక్రమంగా తవ్వించేసి పోసపాటి రేగ మండలంలో విచ్చలవిడిగా గ్యావెలంతా అమ్ముకుని మొత్తం రాష్ట్రాన్ని ముఖ్యంగా నెల్లి మరల దోచేసినటువంటి ఆనకొండ ఈ నాయుడు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే జనసేన అభ్యర్థి ఇంకో పక్క ఎంపీ అభ్యర్థి ఇద్దరు కోరారు ఇక్కడ ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి ఈ సమస్యలన్నీ మేము పరిష్కారం చేస్తాం బంగారు రాజు పైన అభిమానం ఉండే వాళ్ళందరూ మాధవికి ఓటేయండి బంగారు రాజు భవిష్యత్తు మేము చూసుకుంటామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అటు జనసేనలో ఉండే నాయకులు త్యాగాలు చేసిన నాయకులకి భవిష్యత్తులో మేము గుర్తింపిస్తాం వాళ్ళని కూడా గవర్నమెంట్ లో భాగస్వాములు చేసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా అటు జనసేన ఇటు తెలుగుదేశం బీజేపీలో ఎవరికైతే సీట్లు రాలేదు ఎవరైతే సమర్దవంతమైన నాయకులున్నారో అందరినీ కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసే బాధిత మాది అధికారంలోకి వచ్చిన వెంటనే నదుల అనుసంధానం చేస్తాం పోలవరం పూర్తి చేస్తాం ఉత్తరాంధ్ర సుజల శ్రవంతి పూర్తి చేసే బాధిత మాదరి మీ అందరికా మీ ఇస్తున్నా అదే మారిగా నీళ్లన్ని ఏదైతే రామతీర్థం తారక తారక రామ తారక తీర్థ రామతీర్థం రామ రామ రామతీర్థ సాగర్ ప్రాజెక్ట్ నేనే కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ప్రారంభించే ఆ ప్రాజెక్ట్ ని రెండు వేల రెండు రెండు వేల మూడు ఆ ప్రాంతంలో ఫౌండేషన్ వేశా మళ్లీ దానికి మోక్షం కాస్త కోస్తూ పద్నాలుగు పంతొమ్మిదిలో వచ్చింది దుర్మార్గులు వచ్చారు అది చెయ్యలేదు ఇప్పుడు ఆమె ఇస్తున్నా నేను మేము వస్తానే పూర్తి చేసే బాధ్యత మాదని మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇంకొక పక్కన భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాం పరిశ్రమలు చేస్తాం రెండు వందల పరిశ్రమలున్నారు మాధవి గారు రెండు వందలు కాదు రాష్ట్రంలోని అతి పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతం తయారవుతుంది అని అలాంటి అనుకూలమైన పరిస్థితి ఇక్కడ ఉన్నాయి ఇంకోపక్క జూట్ మిల్ వల్ల దెబ్బతిన్నారు వాళ్ళందరిని ఆదుకుంటాం సీతమ్మ చెరువును మినీ రిజర్వాయర్ గా చేయాలన్నారు ఇది కూడా చేస్తాం హుద్గుదు లో చాలా మందికి ఇబ్బంది వచ్చింది వాళ్ళకి ఇంకా కూడా ఆ ఇండ్లు కూడా ఇవ్వలేదు అవన్నీ పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ ఇవి కాకుండా సూపర్ సిక్స్ తీసుకొచ్చాం నేను అవి చెప్పలేదు ఎందుకంటే సమయం లేదు మాధవి గారు ఇప్పుడే చెప్పారు నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం మొదటి సంతకం మెగా డీఎస్సీ పైన పెడతామని హామీ ఇస్తున్నా అన్నదాతకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం ప్రతి ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు చొప్పున నెలకిచ్చి అదే సమయంలో సంవత్సరానికి పద్దెనిమిది వేలిచ్చి ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మీకు ఇచ్చే బాయితం మాది తల్లికి వందనంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వేలు ఇస్తామని చెప్పి ఇస్తున్నా మూడో దీపం కనెక్షన్ కూడా ఉచితంగా ఇస్తాం ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం ఇదే కాదు డాక్రా సంఘాలకి పది లక్షల వరకు జీరో పర్సెంట్ వడ్డీ రేటుతో వడ్డీ లేని రుణాలు ఇచ్చే తమ మాదిని మీ అందరికీ ఆమె ఇస్తున్నా పెన్షన్లు ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం ఇంటి దగ్గర ఇస్తాం మొదల తారీఖున ఇస్తాం పెంచిన పింఛన్లు ఏప్రిల్ నెలలో నుంచి మీకు ఇచ్చే బాయి తమాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇవన్నీ చేస్తామని హామీ ఇస్తూ మా బాయి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి మళ్లీ మీ రుణం తీర్చుకుంటాం ఫ్రంట్ అభ్యర్థుల్ని కూటమి అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ తమల్లో మీ ఉత్సాహం చూశాం ఒక్కొక్కరు ఆకాశానికి ఎగిరిపడుతున్నారు రేపు ఎన్నికల రోజున పోలింగ్ బూత్ దద్దరిల్లాలి మామూలు బటన్ కాదు రెండు బటన్లు నొక్కుతున్నారు ఒక బటను గాజు గ్లాసు పైన మాధవి గెలుపుకి అది పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో గుర్తుకోవాలి చేస్తారా అని అడుగుతున్నా రెండో అప్పల్ సైకిల్ గుర్తికి అప్పల్ ఓటేసి ఒక సాధారణ కార్యకర్తని ఎంపీగా చేసి ఢిల్లీ కు పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్